పుంగళూరులో పలు రైతు సేవా కేంద్రాలను తనిఖీ చేసిన చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ జిల్లాలో యూరియా కొరత లేదు కలెక్టర్ సుమిత్ కుమార్ రెండు రోజుల నుంచి పదిహేను వేల మెట్రిక్ టన్నుల యూరియాను కే ద్వారా పద్దెనిమిది వేల రైతులకు పంపిణీ చేస్తాం రైతులు ఆందోళన చెందొద్దు విడతల వారీగా రైతులకు యూరియా అందిస్తాం గత సంవత్సరం నలభై ఐదు వేల హెక్టార్ల సాగు ఉంది ఈ సంవత్సరం ఇరవై ఒకటి వేల హెక్టార్ల సాగు మాత్రమే చేశారు అధిక యూరియా వాడకం ఆరోగ్యంపై దుష్ప్రభావం చూపుతుంది రైతులు నెమ్మది నెమ్మదిగా కృత్రిమ వ్యవసాయం వైపు మొగ్గు చూపాలి ఖరీఫ్ రబీ రెండు పంటలకు యూరియాను సరఫరా చేయడం జరుగుతుంది జిల్లా కలెక్టర్ సునీల్ కుమార్ తెలిపారు ఈ రోజు ఫలం కాన్స్టిటెన్సీ పుణ కాన్స్టివెన్సీలో యూరియా సంబంధించి డిస్ట్రిబ్యూషన్ ఎట్లా జరుగుతుంది ఆర్ఎస్కే డిస్ట్రిబ్యూషన్ ఎట్లా జరుగుతుంది సొసైటీలో డిస్ట్రిబ్యూషన్ ఎట్లా జరుగుతుంది ఈరోజు చూడడం జరిగింది ముఖ్యంగా ఒక ఐదు రైతులతో లోనే రైతులతో ఇంట్రాక్షన్యడం జరిగింది నిన్నటి నుంచి నిన్న ఈరోజు సోమవారం మంగళవారం పదిహేను వందల మెట్రిక్ టన్ ఆర్ఎస్కే లోనే పెట్టడం జరిగింది ఈ పదిహేను వందల మెట్రిక్ టర్న్ వల్ల ఒక పద్దెనిమిది వేల రైతులకి డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ చేశారు ఇది డీబీటీ డిస్ట్రిబ్యూషన్ అంటే ఈకేవైసీ బయోమెట్రిక్ ఉంటే డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది సో ఈరోజు రైతులతో ఇంట్రాక్ట్ చేసినప్పుడు రైతులు ఇంకా ఎక్కువ డిమాండ్ చేశారు సో ఇప్పుడు ఈ సందర్భంగా మళ్ళీ ఒక నిర్ణయం తీసుకుంటున్నాము ఇంకొక స్పెల్ వచ్చే సో వచ్చే ఆదివారం సోమవారం మంగళవారం జరుగుతుంది ఇంకొకసారి మళ్ళీ ఇరవై రోజు తర్వాత కూడా రైతులకి ఇవ్వడం జరుగుతుంది మామూలుగా యూరియా గురించి మాట్లాడితే ఒక్కొక్క రైతులు అంటే ఒక్కొక్క ఎక్కడికి ఒక బస్తా సో రెండు ఎకరాల్లో ఉంటే నాలుగు బస్తా అడుగుతున్నారు ఆ మనం ఇప్పుడు ఒక్కొక్క రైతులకి ఈ ఒక బ్యాగ్ ఇప్పుడు ఇస్తున్నాము సో ఈ ఏరియాలో డిమాండ్ ఎక్కువ ఉంది కాబట్టి ఇంకొక బ్యాగ్ వచ్చే ఆదివారం సోమవారం ఇవ్వడం జరుగుతుంది సో ఈ సందర్భంగా నేను రైతులు కూడా అందరికీ ఏం చెప్తున్నాను లాస్ట్ చాలా కాలం నుంచి యూరియా మీద డిపెండెన్సీ ఎక్కువ ఇప్పుడు అయింది మనకి చాలా ఎక్కువ మంది యూరియా వాదన దొరుకుతుంది డిపార్ట్మెంట్ కూడా ఏం చెప్తుంది మీరు ఒక బ్యాగ్ యూరియా తీసుకుని ఒక బ్యాగ్ మీరు నాన్ నేను యూరియా కూడా తీసుకుంటే బాగుంటుంది కూడా చెప్పడం జరుగుతుంది కానీ ఇది ఒక అలవాటు అయిపోయింది సో మనం గ్రాడ్యువల్ గా గ్రాడ్యువల్ గా రైతులకి ఎడ్యుకేట్ చేసి గ్రాజువల్గా తగ్గించేయాలి సో ఈ రెండు కాన్స్టెన్సీ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టడం జరుగుతుంది ఎందుకంటే ఇక్కడ ఏరియా ఎక్కువ ఉంది సో ఇది ఒక పాయింట్ రెండోది పౌడర్ కోసం కూడా వస్తుంది పౌడర్ కూడా రైతులకి యూరియా ఆర్పోర్ట్ చేయడం జరుగుతుంది అక్కడ కూడా రైతు ఎనిమిది వందల లేకుండా మనం ఇస్తాము జిల్లాలో మాట్లాడితే ఇప్పుడు మన దగ్గర రెండు వేల మెట్రిక్ టన్ స్టాక్ ఉంది సుమారుగా రెండు నెల వరకు ఇంకా స్టాక్ ఉంది ఇంకా ఒక వెయ్యి మెట్రిక్ టన్ స్టాక్ రేపు మనకి వస్తుంది సో ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ ఈ కాన్స్టెన్సీలో ఇది వచ్చే వారం ఇస్తాం మళ్ళీ ఇంకొక ఇరవై రోజు తర్వాత ఇస్తాం మళ్ళీ ఇంకొక నెక్స్ట్ మంత్ తర్వాత కూడా ఈవిడేవడం జరుగుతుంది ఎందుకంటే ఖరీఫ్లో ఇప్పుడు కొంతమంది వేస్తున్నారు మళ్ళీ రబీలో కొంతమంది వేస్తారు సో సో ఇవ్వడం జరుగుతుంది ముఖ్యంగా ఈసారి ఒక నెంబర్స్ మాట్లాడితే అంటే సపోజ్ నేను లాస్ట్ ఇయర్ మాట్లాడితే లాస్ట్ ఇయర్ ఈ సమయానికి నలభై ఐదు వేల మెట్రిక్ టన్ సోయింగ్ జరిగింది ఈసారి సోయింగ్ ఎంత జరిగింది ఒక పదిహేను వేల మెట్రిక్ టన్ మాత్రం ఇరు ఇరవై ఒకటి వేల మెట్రిక్ ఇరవై ఒకటి వేల హెక్టేర్ గతంలో నలభై ఐదు వేల హెక్టేర్స్ ఉంటే ఈ సంవత్సరం ఇరవై ఒకటి వేల హెక్టేర్ అంటే యాభై శాతం సోయింగ్ జరిగింది కానీ యూరియా సేల్ చూస్తే గతంలో ఈ సమయానికి ఒక పదిహేను వేల మెట్రిక్ టన్ ఉంటే ఇప్పటి వరకు సుమారుగా పదమూడు వేల మెట్రిక్ టన్ మనం అమ్మేస్తాము అమ్మ జరిగింది సో కొంతమంది చెప్తుంటారు దట్ యూరియా అవైలబిలిటీ కాదు అలా చెప్తుంటారు మనం ఏం చెప్తున్నాము ఎంత అవసరం ఎంత రిక్వైర్మెంట్ సోయింగ్ బట్టి ఇస్తున్నాము సోయింగ్ ఉంటేనే రైతులకి బేసిక్లీ ఇస్తున్నాము కానీ స్టిల్ కొన్ని ఇబ్బంది రైతులకి ఉన్నప్పుడు కూడా మనం నిన్నటి నుంచి అది స్టార్ట్ చేస్తున్నాము సో ఈ వచ్చే ఇరవై రోజుల్లోనే మొత్తం ఏమేమి రైతులు కావాలి అది ఏర్పాటు చేయడం జరుగుతుంది కానీ నిజమో మాట్లాడితే ఈసారి స్వయం తక్కువ జరిగింది సో మళ్ళీ కేంద్ర ప్రభుత్వం మరియు మరియు రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో చాలా ఎక్కువ మనం యూరియా వాటర్లు ఉంది గోదావరి జిల్లాలో కానీ రాయలసీమ చిత్తూరు జిల్లాలో కూడా మాట్లాడితే చాలా ఎక్కువ యూరియా వాటర్లు యూరియా మీద రేషనైజేషన్ చేయాలి యూరియా డైవర్జన్ చూసుకోవాలి యూరియా ద్వారా హెల్త్ ఇఫెక్ట్ వస్తున్నాయి క్యాన్సర్ సంబంధించిన సమస్య వస్తున్నాయి అనేది చూసుకోవాలి సో అందరికీ తెలుసు ఒక్కసారి యూరియా వంద శాతం మనం తగ్గించలేము రోగం టైం పడుతుంది సో ఈ అన్ని ఎస్పెక్ట్ చూసుకొని ప్రాపర్గా రేషనలైజ్ చేసి అందరికీ యూరియా ఇస్తున్నాము అండ్ నిన్న ఈరోజు చూస్తే పదిహేను వేల మంది కవర్ చేయడం జరుగుతుంది సో మిగతా కొంతమంది ఈ యూరియా రాలేదు వాళ్ళు చెప్తున్నారు ఇది రేపు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది మనం లో కూడా ఒక రిజిస్టర్ పెట్టి కొంతమందికి ఏమేమి వస్తారామా నోట్ డౌన్ చేసేసి వాళ్ళకి టోకన్ సిస్టమ్ ఇస్తున్నాము సో దట్ మిస్యూస్ కూడా అవ్వదు కొంతమంది ఏం అడుగుతారు నాకు నాలుగు బ్యాగ్ ఇవ్వండి ఐదు బ్యాగ్ ఇవ్వండి అటువంటివి మనం అలౌ చేయట్లేదు సో ఇది కూడా ఒక ప్రణాళిక వారి అందరితోటి చిన్న రైతులకి బేసిక్లీ ముందు ప్రయారిటీ ఇచ్చి చేయడం జరుగుతుంది సో ఇబ్బంది లేకుండా వచ్చే వారం కూడా ఇవ్వడం జరుగుతుంది మరి ఇరవై రోజు తర్వాత కూడా ఇవ్వడం జరుగుతుంది సో దట్ ఐడి రైట్స్ కానీ మరియు ఫోర్డర్ సంబంధించి ఏమేమి అవసరం అంటే ఫుల్ఫిల్ చేస్తాం సరే